సో గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని చదివారా? ప్రార్థన చేశారా? మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థించలాగన దయచేసి ప్రయాసపడండి. ఇక కడవరి దినాల్లో ఉన్నాం, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉన్నాం. ఒకరినొకరిని బలపరుచుకోండి. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. హోషేయ పన్నెండవ అధ్యాయము ఆరో వచనము. కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించు, ఎడతెగక దేవుని యందు నమ్మకుంచాలి. ప్రియులారా, దేవుని యందు ఎడతెగక నమ్మకుంచాలి అనగా మనము ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి క్షణము దేవుని యందే నమ్మకుంచాలి. చాలామంది కష్టాలు వచ్చిన తర్వాత దేవుని యందు నమ్మకిస్తారండి. కొంతమంది మనుషుల దగ్గర నమ్మకం పెడతారు. మాకు అన్న ఉన్నారులే, మా రాజకీయంలో మా పలానా నాయకుడు ఎమ్మెల్యే గారు ఉన్నారులే, పలానా బాగున్నారులే, పలానా మా వదిన ఉందిలే, ఇట్లా నమ్ముకొని చాలామంది మోసపోతూ ఉంటారు. ప్రియులారా, దేవుని యందు నమ్మకించిన వారు ఎవరు కూడా మోసపోలేదండి. ఈ లోకములో నిన్ను అందరూ విడిచి విడిచిపెట్టచ్చు కానీ, నిన్ను అందరూ ఒంటరి వారిగా చేయొచ్చు కానీ, నీకున్న కష్టాన్ని బట్టి నీ బంధువులు స్నేహితులు నీకు దూరం అవ్వచ్చు కానీ, నీవు నమ్మకుంచిన యేసయ్య నీ దగ్గర ఉంటాడండి. నీవు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా నిన్ను లేవనెత్తే దేవుడు. కాబట్టి నువ్వు వారి వైపు వీరి వైపు చూడడం వల్ల నీ సమస్యకి సమస్యగానే మారుతుంది కానీ అలాగనే ఉంటుంది. కానీ యేసయ్య యందు నువ్వు విశ్వాసం ఉంచి నమ్మకుండి ప్రార్థించడం వల్ల ఆ సమస్య ఎంత పెద్దదైనా, కొండంత సమస్య అయినా కూడా నా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి ఉదయకాల వాగ్దానం వింటున్నా ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మీరు వినండి. మీకు ఏ సమస్య ఉన్నా నేను ప్రకటిస్తున్న యేసయ్య దగ్గరికి రండి. ఆయన సన్నిధిలో ప్రార్థించండి, తప్పక విడుదలిస్తాడు. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచునైనా యేసయ్య, ఎవరి కుటుంబంలో ఏ సమస్య ఉందో, కొంతమందికి తల్లిదండ్రులు వివాహం కొరకు ప్రార్థిస్తున్నారు. దేవా, ఈ నెలలో వారికి మంచి సంబంధాన్ని చూపించి వివాహాన్ని సరిచేయి నా ప్రభా. అలాగే నా ప్రభా, కొంతమంది నా ప్రభా, ఇదిగో తండ్రి వ్యాపారంలో నష్టపోయినారే, వారి వ్యాపారాన్ని మీరు ఆశీర్వదించిన నష్టాన్ని పూడ్చమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరి స్థితిలో నా ప్రభా కుమిలిపోతున్న వారికి ఉన్న సమస్యను బట్టి వేదనతో ఉన్నారయ్యా. ఈ వాగ్దానం ద్వారా బిడ్డల్ని ధైర్యపరచునైనా అయ్యా, ఆదరించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు ఎప్పుడే బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.